అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి శుభాలు మీ జీవితాల్లో వర్షించుగాక. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమిటంటే ఖుర్ఆన్లో గొప్ప విషయాలు ఏమున్నాయి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మనము ముందు పెట్టి ఖురాన్లో విషయాల గురించి ఆలోచించినట్లయితే ఖురాన్లో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి, అనేకమైనటువంటి గొప్ప విషయాలు ఉన్నాయి. ఖురాను గ్రంథము ఆధ్యాత్మిక, నైతిక మరియు సామాజిక జీవనానికి సంబంధించిన చాలా విషయాలు బోధిస్తుంది. వాటిలో కొన్ని విషయాలు ఈరోజు నేను మీ ముందుంచబోతున్నాను. ఖురాను గ్రంథంలో మొట్టమొదటిగా వచ్చేది ఏకస్వరోపాసన, అంటే తౌహీద్ గురించి ఖురాన్ చాలా గట్టిగా చెప్తుంది. ఎందుకంటే మనందరి దైవము, సృష్టికర్త ఒక్కడేనని, ఆయన్ని మాత్రమే ఆరాధించాలని, ఆయన తప్ప మరొక సృష్టికర్త, ఆరాధనకి యోగ్యుడైనటువంటి ఎవ్వరూ లేరని ఖురాన్ గ్రంథం బోధిస్తుంది. దీని గురించి ఖురాన్ గ్రంథం సూరా ఇఖ్లాస్ 117వ సూరాలో మనం వివరంగా చూడవచ్చు. దాని తర్వాత మరొక విషయాన్ని మనం చూసినట్లయితే మానవ గౌరవం మరియు సమానత్వము. మానవత్వం గురించి చూసినట్లయితే మనుషులందరూ సమానమేనని, జాతి, రంగు లేదా సామాజిక స్థాయి గురించి వివక్ష లేదని ఖురాను గ్రంథం బోధిస్తుంది. ఖురాను గ్రంథంలో సూరా హుజరాత్ 49వ సూరా 13వ వాక్యంలో ఈ విషయము మనము స్పష్టంగా చూడవచ్చు. అదేవిధంగా నీతి మరియు ధర్మం గురించి ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది అంటే నీతివంతమైనటువంటి జీవితం గడపడము, సత్యము, న్యాయము, దయ మరియు ఇతరులకు సహాయం చేయడము వంటి విలువైనటువంటి విషయాలను బోధిస్తూ వాటిని చేయమని ప్రోత్సహిస్తుంది ఖురాన్ గ్రంథం. సూరా బఖరా 2వ అధ్యాయం 177వ వాక్యంలో ఈ విషయం స్పష్టంగా ఉంది. మరొక విషయం ఏమిటంటే జ్ఞానము మరియు ఆలోచన చేయడం గురించి ఖురాను గ్రంథము జ్ఞానాన్ని పొందమని ప్రోత్సహిస్తుంది, సృష్టి గురించి ఆలోచించమని మరియు విశ్వం యొక్క సంకేతాలు, సూచనలు అర్థం చేసుకోమని ప్రేరేపిస్తుంది ఖురాను గ్రంథం. సూరే అలఖ్లోని 96వ సూరాలోని 1 నుంచి 5 వాక్యాలను చూసినట్లయితే దీని గురించి విషయాలు మనకి స్పష్టంగా తెలుస్తాయి. మరొక విషయం ఏమిటంటే చాలామంది ఇస్లాంలో కరుణ లేదండి అంటూ ఉంటారు. వాస్తవానికి కరుణ గురించి ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది, క్షమాగుణం గురించి ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది అని చూసినట్లయితే అల్లాహ్ యొక్క కరుణ మరియు క్షమాగుణం గురించి ఖురాన్ అనేక చోట్ల ఆయన కరుణామయుడు, కృపాకరుడు, కృపాప్రదాత అని ఎన్నో చోట్ల చెప్పడం జరిగింది. మానవులకు కూడా ప్రోత్సహించడం జరిగింది. ఇతరుల పట్ల దయ చూపించండి, కరుణ చూపించండి అని బోధించడం జరిగింది. దాని గురించి మన ఖురాన్ గ్రంథం సూర్య రెహమాన్ 55వ సూరాలో మనం చూడవచ్చు.
ఇక సామాజిక న్యాయము గురించి ఖురాన్ గ్రంథం ఏం చెప్తుంది అంటే, ఖురాన్ గ్రంథంలో దాన ధర్మాల గురించి, జకాత్ గురించి, విధిదానం గురించి, అనాథల పట్ల, పేదల పట్ల, వితంతువుల పట్ల, వారి యొక్క సంరక్షణ పట్ల ప్రోత్సహిస్తుంది ఖురాన్ గ్రంథం. దీని గురించి ఖురాన్ గ్రంథంలోని సూరే మావున్ 107వ సూరాలో మనము చూడవచ్చు. ఈ సూరాలో దీని గురించే చెప్పడం జరిగింది. ఇలాంటి అనేక గొప్ప విషయాలు మనం ఖురాను గ్రంథంలో చూడవచ్చు. ఖురాను గ్రంథంలో మానవ జీవితాన్ని ఉన్నతంగా మరియు సమతుల్యంగా మార్చడానికి మార్గదర్శకాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క సూరాలో ఒక్కొక్క అద్భుతం ఉంది. మనం ఖురాన్ గ్రంథాన్ని చదివినట్లయితే ఎన్నో అద్భుతాలు మన ముందుకు వస్తాయి. ఇన్షాల్లా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎవరైతే చూశారో వారు తమ స్వహస్తాలతో ఒక ఖురాను గ్రంథాన్ని తీసుకొని, ఉచితంగా దొరికే సైట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆ సైట్స్లో కూడా ఖురాన్ గ్రంథాన్ని చదవండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీ మనసుని విప్పుతాడు, ఇస్లాం అంటే ఏంటో తెలియజేస్తాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఏదైతే విన్నామో దాని ప్రకారం మన జీవితాన్ని మార్చుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఇతరుల దాకా ఈ వీడియో మరి షేర్ అవుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ధర్మంపై ధర్మజ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.